Hi friends, welcome to శివాయ నమః ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరం తులారాశి ఫలాలు 2024 సంవత్సరం నుండి 2025 సంవత్సరం వరకు ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకున్నాం. చిత్తా నక్షత్రం 3, 4వ పాదములు, రా రి అక్షరములు. స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, రు రే రో తా అక్షరములు. విశాఖ నక్షత్రము వారికి 1, 2, 3 పాదములు, తీ తూ తే అక్షరములు. గురువు మే 1వ తారీఖున వరకు మేషం సప్తమలోను, తదుపరి వృషభం అష్టమంలోనూ సంచరిస్తారు. శని కుంభం పంచమంలోనూ సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాలలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా కాలం తరువాత మంచి అనుకూల కాలం ప్రారంభం అవుతుంది. పాత సమస్యల పరిష్కారం కోసం కృషి చేయండి. సమయం వృధా చేయవద్దని సూచన. ప్రతి కార్యంలోనూ మీకు ఎన్నో విఘ్నములు ఎదురవుతాయి. అయినా ఓర్పుగా వ్యవహరిస్తే మీకు విజయం దక్కుతుంది. గురువు సంచారం మే వరకు అనుకూలంగా ఉంటుంది. రాహు ప్రభావంగా అన్ని విషయాల్లోనూ చాలా ధైర్యంగా కాలక్షేపం చేస్తారు. ఇది ప్రత్యేక వరంగా అనే చెప్పాలి. ఉద్యోగ విషయాలలో అధికమైన పరిశ్రమ చేయడాన్ని బాగా ఇష్టపడతారు. అధికారుల ద్వారా మీకు ప్రోత్సాహం ఉంటుంది. సహకారం చాలా అధికంగా ఉంటుంది. మార్కెటింగ్ ఉద్యోగులకు బాగా అనుకూల స్థితి ఉంటుంది. శ్రమ కొద్దీ లాభం అందుతుంది. వ్యాపారులకు సాధారణ స్థాయి లాభాలు అందుతాయి. నూతన ఉద్యోగ వ్యాపారాల ప్రయత్నాలు చాలా వరకు అనుకూల స్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలలో మీకంటే తక్కువ స్థాయి వారితో అవమానాలు, అవరోధాలు రాగలవు. జాగ్రత్త పడడం చాలా మంచిది. కుటుంబ విషయాలు చూస్తే సంతతి విషయంలో బాగా చింతన ఎక్కువ అవుతుంది. జ్ఞాతి విషయంలో వ్యాజ్యాలు ఉన్నట్లయితే అవి ఈ సంవత్సరం పెరిగే అవకాశం ఉంటుంది. ఇతర అంశాలలో అనుకూల స్థితి ఉంటుంది. పెద్దల సహకారం మీకు బాగా ఉంటుంది. తెలివిగా ప్రవర్తిస్తారు. పాత రుణాలు, కొత్త రుణాల విషయంలో మీ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఆర్థిక విషయాలు పరిశీలిస్తే చాలా హెచ్చుతగ్గులు ఆదాయ విషయంలో గోచరిస్తాయి. తరచుగా శుభకార్యాలలో పాల్గొనడానికి, అలంకరణ వస్తువులు కొనుగోలుకు ఖర్చు బాగా పెరుగుతుంది. నూతన వాహనం కొనుగోలు ఆలోచనలు ఎక్కువగా చేస్తారు.
ఆలోచనలు ఫలవంతం అవుతాయి. ఇతరులు కలిగించే ఇబ్బందులు ఒక్కోసారి మీకు లాభదాయకంగా మారడం వలన అమిత ఉత్సాహంగా ఉంటారు. ఆరోగ్య విషయంగా బహుశ్రద్ధ జాగ్రత్తలు పాటిస్తారు. తద్వారా ఇబ్బంది లేని విధంగా జీవనం చేస్తారు. పాత ఆరోగ్య సమస్యలకు కూడా చాలా చక్కటి వైద్య సదుపాయం చేకూరుతుంది. ఈ రాశికి చెందిన స్త్రీలకు ఆరోగ్యం బాగా అనుకూలం అవుతుంది. మీరు మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం బహు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీల విషయంపై సుఖజీవనం సాగుతుంది. చాలా ప్రశాంత జీవనం చేస్తారు. షేర్ వ్యాపారులకు గురుబలం, రాహు అనుకూలత దృష్ట్యా మంచి ఆలోచనలు చేయడం ద్వారా లాభాలు అందుకుంటారు. విదేశీ నివాస ప్రయాణ ప్రయత్నాలలో ఉన్నవారికి ప్రతి ప్రయత్నము సఫలం అవుతుంది. సుఖంగా ఉంటారు. కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారికి లాభదాయక కాలము. త్వరగా పూర్తి చేసుకునే ప్రయత్నం చేసుకోండి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలలో ఉన్నవారికి ధన వ్యయం అధికమైన పనులు సానుకూలం అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకు గురుబలం బాగుంటుంది. ప్రవేశ పరీక్షలలో కూడా ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. రైతుల విషయంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. మంచి సలహాలు అందుతాయి. లాభాలు బాగా అందుతాయి. చిత్తా నక్షత్రం 3, 4 పాదముల వారికి ఆర్థిక సహకారం కొంచెం లోపిస్తుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు బాగుంటాయి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుతారు. స్వాతి నక్షత్రం వారు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్రానికి చెందిన స్త్రీలు అనుకోని లాభాలు అందుకుంటారు. సంతోషంగా కాలక్షేపం చేస్తారు. శుభకార్యాలలో పాల్గొంటారు. విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు వారికి సకాలంలో రుణ సౌకర్యం సమకూరుతుంది. కొత్త ప్రాజెక్టులు చేపడతారు. యోగ్యమైన జీవనం సాగిస్తారు. పుణ్యకార్యాలు చేస్తారు. శాంతి మార్గం తెలుపు రంగు పుష్పాలతో జగదాంబ అమ్మవారిని అర్పించండి. ప్రతి 3 మాసములకు ఒకసారి నవగ్రహ హోమం చేయండి. రోజు భువనేశ్వరి సహస్రనామ పారాయణ చేయండి. ఎంతో మంచి జరుగుతుంది. ఏప్రిల్ మాసంలో ప్రతి పనిలోనూ అవరోధాలు ఎదురవుతాయి. బుద్ధి బలంతో వాటిని అధిగమిస్తారు. ఉద్యోగంలో ప్రత్యేక గౌరవం దక్కుతుంది. వ్యాపార లాభం, ప్రయాణ లాభం ఉంటాయి. కొత్త పనులు చేపడతారు. భూ ఆభరణ కొనుగోలు చేస్తారు. షేర్ వ్యాపారులకి మంచి నిర్ణయాలతో లాభిస్తాయి. ప్రమోషన్, ట్రాన్స్ఫర్ విషయాలలో అధికారుల తోడ్పాటు మీకు మంచి జరుగుతుంది.
విద్యార్థులకు అన్ని అంశాలు అనుకూలిస్తాయి. గురువులను, పూజ్యులను దర్శిస్తారు. శుభకార్య, సామాజిక కార్యక్రమాలలో ఎక్కువగా కాలక్షేపం చేస్తారు. ఆర్థిక, కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలు మీకు మంచిగా ఉంటాయి. మే మాసంలో ఈ నెల మధ్యలో కొన్ని కీలక విషయాల నిమిత్తం పెద్దలను సంప్రదిస్తారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. అధికార యోగం ఉంది. స్త్రీలతో వివాదాలు వద్దు. చేయవలసిన పనులు వదిలి అనవసరమైన పనులు చేయవద్దు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. విదేశీ ప్రయత్నాలు సానుకూలం. కోర్టు వ్యవహారాల్లో అనుకూలతగా ఉంటుంది. ఇక జూన్ మాసంలో వ్యాపారం మధ్యస్థంగా ఉంటుంది. ఎన్ని సమస్యలు ఉన్నా ఉత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. కొన్ని విషయాలలో మాట పడవలసి వస్తుంది. స్థిరాస్తి పనులు కొంత ఆలస్యం అవుతాయి. స్వాతి నక్షత్రం వారికి తరచూ ఆరోగ్య సమస్యలు, కలహాలు ఉంటాయి. కొత్త వ్యాపార ప్రయత్నాలు సరిగా సాగవు. విద్యార్థులకు అనుకూలత తక్కువగా ఉంటుంది. రైతులు, షేర్ వ్యాపారులకు మంచి సూచనలు అందవు. శుభకార్య ప్రయత్నాలు వేగవంతం అవుతాయి. ఇక జూలై మాసంలో ఉద్యోగ వ్యాపారాలలో విశేష గౌరవం, లాభాలు ఉంటాయి. అధికార యోగం ఉంటుంది. ఇతరుల విషయాలలో జోక్యం వలన ఇబ్బందులు కలుగుతాయి. దూరంగా ఉండడం చాలా మంచిది. మూడవ వారం నుంచి కుటుంబంలో ఆరోగ్య సమస్యలు, ఖర్చులు పెరుగుతాయి. అన్ని వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. రోజువారీ కార్యములు అస్తవ్యస్తంగా ఉంటాయి. స్వాతి నక్షత్రం వారు కలహాలతో ఇబ్బంది పడతారు. ఆరోగ్య సమస్యలు, రుణ సమస్యలు ఉన్నవారు ఈ నెల జాగ్రత్తగా పాటించాలి. ఇక ఆగస్టు మాసంలో వృత్తిలో రాణిస్తారు. రాజకీయవేత్తలకు ఉన్నత పదవులు దక్కుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. వాహన కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో శుభాలు జరుగుతాయి. కొత్త పరిచయాలు, ప్రయాణాలు లాభిస్తాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు సానుకూలం అవుతాయి. విదేశీ ప్రయత్నాలు, స్థిరాస్తి లావాదేవీలతో జాగ్రత్త అవసరం. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు అనుకూలత లేదు. సెప్టెంబర్ మాసంలో దైవ దర్శనం చేసుకుంటారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఆరోగ్యం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. వస్త్రాభరణ లాభం ఉంటుంది. చిత్తా నక్షత్రం వారు తెలివిగా సమస్యలను అధిగమిస్తారు. ఆదాయం సరిగా ఉండదు. ఖర్చులు, రుణాలలో ఇబ్బందులు, పిల్లల వలన చికాకులు ఉంటాయి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు కాలం ప్రతికూలంగా ఉంటుంది. విదేశీ ప్రయత్నాలలో అవరోధాలు ఎక్కువగా ఉంటాయి.
అక్టోబర్ మాసంలో మీ పనితీరులో మార్పులు చేస్తారు. ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో సమస్యలను అధిగమిస్తారు. ప్రయాణాలు లాభిస్తాయి. అనుకూల బదిలీలు ఉంటాయి. కుటుంబ వృద్ధి, శుభకార్యములు జరుగుతాయి. సాంఘిక కార్యక్రమాలలో పాల్గొంటారు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు మంచి కాలంగా ఉంటుంది. ఇక నవంబర్ మాసంలో ఎక్కువ శ్రమ లేకుండానే పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్యం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. ఉద్యోగ సమస్యలను మీ ప్రతిభతో అధిగమిస్తారు. అధికార యోగం ఉంటుంది. బదిలీలు అనుకూలంగా ఉంటుంది. అలంకరణ వస్తువుల కొనుగోలు కారణంగా ఖర్చు పెరుగుతుంది. షేర్ వ్యాపారులకు అధిక లాభాలు ఉంటాయి. విద్యార్థులకు, రైతులకు కాలం పరిపూర్ణంగా అనుకూలంగా ఉంటుంది. ఇక డిసెంబర్ మాసంలో ఈ నెల అత్యంత అనుకూలంగా ఉంటుంది. విందు వినోదాలు, శుభకార్యాలలో పాల్గొంటారు. వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. తలపెట్టిన పనులన్నీ పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. స్వేచ్ఛగా ప్రవర్తిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇక జనవరి మాసంలో ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలతగా ఉంటుంది. కొత్త పరిచయాలు లాభిస్తాయి. మిత్రులు రాక ఆనందం కలిగిస్తుంది. కుటుంబంలో చికాకులు, ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు, భూ, గృహ, వాహన కొనుగోలు అనుకూలంగా ఉంటుంది. అధికారుల సహాయ సహకారాలను సద్వినియోగం చేసుకుంటారు. పాత ఆరోగ్య రుణ సమస్యలు పెరగకుండా జాగ్రత్త పడండి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు అనుకూలంగా ఉంటుంది. ఇక ఫిబ్రవరి మాసంలో ఈ నెల అంత అనుకూలంగా లేదు. ప్రతి పనిలోనూ జాప్యం వలన ఒత్తిడి పెరుగుతుంది. ఇతరులు మీతో సన్నిహితంగా ఉన్న మీ జాగ్రత్తలో మీరుండాలి. పెట్టుబడులు ఆశించిన లాభాన్ని ఇవ్వవు. ఇతరుల విషయాలలో జోక్యం వలన ప్రతికూలత పెరుగుతుంది. నవగ్రహ ఆరాధన చాలా మంచిది. రోజు వారి పనుల సకాలాలలో పూర్తవుతుంటాయి. విద్యార్థులు విద్యా వ్యాసంగానికి దూరం అవుతారు. సాంఘిక కార్యక్రమాలలో జాగ్రత్త అవసరం. షేర్ వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. రైతులకు శ్రమాధిక్యంగా ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారులకు జాగ్రత్త అవసరం. ఇక మార్చి మాసంలో కార్యజయం, ఆరోగ్య రుణ సమస్యలు తీరుతాయి. ఆర్థిక వ్యవహారాలు చక్కబడతాయి. శత్రు బాధలు తగ్గుతాయి. రాజకీయ రంగంలో అనుకూలత పెరుగుతుంది. స్త్రీ విరోధం వద్దు. లక్ష్మీ స్తోత్ర పారాయణ చేస్తే చాలా మంచిది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.